మాట్లాడుకునే ముందు ఒక విషయం మీకు చెప్పాలి. ఇవాళ సెప్టెంబర్ 17 మన తెలంగాణలో చాలా సుదినం. ఎందుకంటే మీరందరూ బాగా చదువుకున్నటువంటి వాళ్ళు వచ్చారు. ఇప్పుడు మనందరం చూడకపోయినా ఆనాడు ఏం జరిగింది ఈ తెలంగాణలో అనేది మనం తెలుసుకోవాలి. మన భారతదేశాన్ని బ్రిటిష్ వాళ్ళు పరిపాలన చేసే రోజుల్లో మన తెలంగాణని నైజాం నవాబు పరిపాలన చేశాడు, మనందరికీ తెలుసు. సరే, మన నాయకులందరూ కమ్యూనిస్టులు కావచ్చు, ఆనాడు కాంగ్రెస్ పార్టీ కావచ్చు, ఇంకా చాలామంది నాయకులు పోరాటాలు చేసి త్యాగాలు చేసి దేశానికి స్వతంత్రం తీసుకొచ్చారు 1947 ఆగస్టు 15 నాడు. కానీ మన తెలంగాణకు వచ్చిందా? తెలంగాణ ఆనాడు విముక్తి అయిందా? కాలేదు. ఆనాడు నైజాం నవాబు ఏమన్నాడు? నేను స్వతంత్రంగానే దీన్ని పరిపాలన చేసుకుంటా, నేను దీన్ని భారతదేశంలో విలీనం చేయను అన్నాడు. ఆనాడు కమ్యూనిస్టులుగా మనం తెలంగాణ సాయుధ పోరాటానికి పిలిపించినాం. తెలంగాణ సాయుధ పోరాటం అంటే ఆనాడు తుపాకీ పట్టి నైజాం నవాబు సర్కారుకు వ్యతిరేకంగా కమ్యూనిస్టు పార్టీ పోరాటం చేసింది. ఆనాడు నైజాం సైన్యం ఎవరు? రజాకారులు. ఆ రజాకారులకు వ్యతిరేకంగా గ్రామాలలో ఆడవాళ్లతో సహా ఆనాడు అందరికీ తుపాకులు లేవు కదా, గుత్తపల్లి పట్టుకొని కారపొడి పట్టుకొని మహిళలు రజాకారులకు వ్యతిరేకంగా పోరాటం చేశారు. మనందరం దాదాపు ఈ తెలంగాణ రాష్ట్రంలో నల్లగొండ జిల్లా, కరీంనగర్ జిల్లా, ఖమ్మం జిల్లా, ఇంకో 3-4 మహబూబ్నగర్ జిల్లా, ఇలాంటి 4-5 జిల్లాలలో ఉన్నటువంటి కుటుంబాలకు తెలుసు, మన పెద్దలకు తెలుసు. ఆనాడు నైజాం నవాబు సర్కారు రజాకారులు గ్రామాల మీద పడి ఆడవాళ్ళ మాన ప్రాణాలు కూడా దోచుకున్న రోజుల్లో కమ్యూనిస్ట్ పార్టీ తెలంగాణ సాయుధ పోరాటం పిలిపించి దానికి వ్యతిరేకంగా పోరాటం చేస్తే 4500 మంది కమ్యూనిస్టులు చనిపోయారు ఆనాడు. ఆనాడు కమ్యూనిస్ట్ పార్టీ ఈ తెలంగాణ రాష్ట్రంలో 10 లక్షల ఎకరాలు భూస్వాముల భూములను పేదలకు పంచారు. అటువంటి తెలంగాణ రాష్ట్రం పోరాటం జరుగుతున్న సందర్భంలో ఇక నైజాం నవాబు గద్దె దిగుతాడు, తెలంగాణ రాష్ట్రంలో కమ్యూనిస్ట్ పార్టీ వస్తుంది అనేటువంటి టైంలో కేంద్రంలో అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ, ఆనాడు సర్దార్ వల్లభాయ్ పటేల్ హోమ్ మినిస్టర్గా ఉన్నాడు. ఆయన ఇది కమ్యూనిస్టుల చేతుల్లో పోవద్దని ఆయన వచ్చి నైజాం నవాబుతోటి బేరసారాలు ఆడుకొని, నువ్వు దిగిపో, నీ కుటుంబాలకు మేము నజరానా ఇస్తాం, ఇన్ని వేల ఎకరాలు ఇస్తాం, ఇంత మీకు రాజాభరణాలు ఇస్తామని మాట్లాడుకొని అప్పుడు తెలంగాణని విముక్తి చేసినామని చెప్పింది. ఆనాడు తెలంగాణ మన ఆంధ్ర మన దీనిలో కలిసింది, ఏది ఇండియాలో కలిసింది. అప్పటిదాకా నైజాం నవాబు పరిపాలనే ఉన్నది. అందుకని మరి ఏదైతే సెప్టెంబర్ 17వ తారీఖు నాడు నైజాం నవాబు నుండి మన భారతదేశంలో విలీనమైందో అది సెప్టెంబర్ 17ని మీరు తెలంగాణ దినోత్సవంగా జరపాలి, విలీన దినోత్సవంగా జరపాలని ఆనాడు నుంచి అడుగుతున్నాం. కానీ ఆనాడున్న కాంగ్రెస్ పార్టీ కావచ్చు, మధ్యలో వచ్చిన టీఆర్ఎస్ కావచ్చు, తెలుగుదేశం మధ్యలో ఉన్నది కావచ్చు, ఎవరు చేయాలి? ఎందుకు? ముస్లింలు మనకి వ్యతిరేకమవుతారని వాళ్ళ భయం. ముస్లింలకు వ్యతిరేకంగా కాదు కదా, నైజాం నవాబుకి వ్యతిరేకంగా ఆ జరిగిన పోరాటంలో ముస్లింలు కూడా ఉన్నారు కొంతమంది. మన మఖ్దూం మొయినుద్దీన్, షోయబుల్లా ఖాన్, ఇంకా చాలా మంది త్యాగాలు చేశారు ఆనాడు. అది పోవాలి, నైజాం నవాబు గవర్నమెంట్ పోవాలని. సరే, ఏదైనా అది విముక్తి అయింది. అదే మనకి ఆనాడు కనుక వల్లభాయ్ పటేల్ వచ్చి ఉండకపోతే ఇవాళ తెలంగాణలో ఈ భూస్వాముల భూములు ఉండే కావు. ఆనాడు 10 లక్షల ఎకరాలు పంచిండ్రు. కానీ మీకు కూడా అక్కడి దాకా ఎందుకు, మొన్నటిదే చెప్తా. మన తెలంగాణ రాష్ట్రంలో 1980, 81 ఆ ప్రాంతంలో నక్సలైట్ల ఉద్యమం ఉవ్వెత్తున లేచింది. గ్రామాల్లో ఉన్నటువంటి దొరలందరూ పారిపోయిండ్రు, హైదరాబాద్కి, వరంగల్కి అటు పారిపోయిండ్రు, పట్నాలకు పారిపోయిండ్రు. గ్రామాల్లో ఎవరు లేరు. గ్రామాల్లో భూములన్నీ అక్కడున్న ప్రజలే చేసుకున్నారు. మళ్ళీ ఎట్లొచ్చింది వీళ్ళందరూ భూములు? తెలంగాణ పేరు మీద తెలంగాణ రాష్ట్ర సమితిని ఏర్పాటు చేసి మళ్ళీ ఆ దొరలందరూ వచ్చేసి వాళ్ళే టీఆర్ఎస్ లీడర్లు అయినారు, వాళ్ళే మళ్ళీ వాళ్ళ భూములను ఆక్రమించుకున్నారు. అట్లా అంటే త్యాగాలు కమ్యూనిస్టులై, ఆనాడు కమ్యూనిస్టులు కావచ్చు, ఈనాడు నక్సలైట్లు కావచ్చు, త్యాగాలు వాళ్ళు చేశారు. కొన్ని వందల మంది నక్సలైట్లు కూడా చనిపోయారు. కానీ మళ్ళీ దొరలు వాళ్ళు కుయుక్తితోటి మళ్ళీ వచ్చి దాన్ని చేసుకున్నారు. అందుకని మనం ఈ తెలంగాణకు ఒక చరిత్ర ఉన్నది. ఇప్పుడు మొన్న తెలంగాణ ఉద్యమం అంటే మన వాళ్ళు ఏమనుకుంటారంటే మొన్న జరిగిన తెలంగాణ ఉద్యమం అనుకుంటారు. ఆ తెలంగాణ ఉద్యమంలో కూడా 1200 మంది యువకులు, దగ్గర దగ్గర 1200 మంది యువకులు బలిదానాలు అయితేనే తెలంగాణ రాష్ట్రం వచ్చింది. అంతేగాని ఎవరో ఒక్క ఆయన చేస్తే ఇద్దరు చేస్తే వచ్చింది కాదు ఇది. అట్లా తెలంగాణకి ఒక చరిత్ర ఉన్నది. తెలంగాణలో త్యాగాలు ఉన్నాయి. 1948లో జరగచ్చు, 1969లో కూడా తెలంగాణ ఉద్యమం వచ్చింది. ఆనాడు కూడా చాలా మంది విద్యార్థులు చనిపోయారు. 1900 మళ్ళీ మొన్న ఈ మధ్యకాలంలో కూడా తెలంగాణ ఉద్యమం వచ్చింది, తెలంగాణని సాధించుకున్నాం. కాబట్టి ఈ తెలంగాణ ఎప్పుడైనా ఉద్యమాలతోటే వచ్చింది కానీ ఎవరి దయా దాక్షిణ్యాలతో రాలేదు. ఆనాడు నైజాం నవాబు నుంచి విముక్తి అయినా, ఈనాడు ఆంధ్రప్రదేశ్ నుంచి విముక్తి అయినా మన తెలంగాణ ఏర్పాటు చేసుకున్న త్యాగాలతోటే వచ్చింది. అటువంటి చరిత్ర కలిగిన తెలంగాణలో మనం ఉన్నాం.
పోరాటాల చరిత్ర ఉన్నది, దీనికి పైరవికారి చరిత్ర లేదు, దీనికి ఒక పోరాట చరిత్ర ఉన్నది. అట్లనే ఇవాళ మన యూనియన్, ఈ సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్ అనేది స్థాపించింది కూడా ఆ యొక్క తెలంగాణ సాయుధ పోరాటం చేసిన నాయకులే. ఎవరు? శేషగిరిరావు. ఎవరు శేషగిరిరావు? ఎవరు మఖ్దూం మొయినుద్దీన్? ఎవరు సర్వదేవభట్ల రామనాథం? ఎవరు విఠలరావు? ఎవరు కొమరయ్య? ఎవరు వీళ్ళందరూ? ఆనాడు తెలంగాణ సాయుధ పోరాటంలో తుపాకీ పట్టి నైజాం నవాబుకు వ్యతిరేకంగా పోరాటం చేసిన వాడు సింగరేణిలో ఆనాడు జరుగుతున్నటువంటి అన్యాయాలని సహించలేక తెలంగాణ సింగరేణిలో ఆనాడు ఇవన్నీ లేవు. నీ ప్రాంతం అంతా బెల్లంపల్లి నుంచి ఇక్కడ ఎక్కడ బాయిలు లేవు. ఒక్క ఎల్లందులో ఒక 2 బాయిలు ఉండేవి, కొత్తగూడెంలో ఒక్క బావి ఉండేది. ఆ రోజుల్లో మరి ఈ సౌకర్యాలు ఏం లేవు బావుల్లో. అటువంటి రోజుల్లో ఉద్యమం పెట్టిండ్రు. 1942లోనే మన సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్ స్థాపించిన నాయకులు స్థాపించి ఆనాడు పోరాటాలు చేసి అనేక హక్కులు సాధించుకున్నారు. ఇవాళ చాలా సంఘాలు ఉన్నాయి, కానీ ఆనాడు ఇన్ని సంఘాలు లేవు కదా, ఒకటే సంఘం కదా, సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్. ఎందుకు ఆనాడు సంఘం పెట్టినా వీళ్ళందరూ? ఆనాడు లేవు రాజకీయ పార్టీలు. ఆనాడు నైజాం నవాబు ఎవడైనా సంఘం పెడితే చంపి పారేసిండు. ఆనాడు బ్రిటిష్ ప్రభుత్వం దేశంలో నువ్వు సంఘం పెడితే ఏ పరిస్థితులైనా చంపేసింది. ఆనాడు సంఘం పెట్టినందుకు శేషగిరిరావు గారిని, రంగయ్య పాపాయిని కొత్తగూడెం దగ్గర అడవుల్లో కాల్చి పారేసింది. అయినా మన నాయకులు ధైర్యంతో ఈ యొక్క సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్ ముందుకు తీసుకొచ్చారు అప్పటి నుంచి ఇప్పుడు దాకా. ఎందుకంటే ఎందుకు మనం ఈ తెలంగాణ సాయుధ పోరాటాన్ని చేసుకోవాలంటే, మన నాయకులు ఎవరైతే ఈ సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్ సింగరేణిలో స్థాపించారో ఆ నాయకులు తెలంగాణ సాయుధ పోరాటం చేసిన నాయకులు, తెలంగాణని మన నైజాము నవాబు నుండి విముక్తి చేసినటువంటి నాయకులు. కాబట్టి ఈ తెలంగాణ సాయుధ పోరాటానికి మన సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్కి అవినాభావ సంబంధం ఉన్నది. కాబట్టి మనం ప్రతి సంవత్సరం సెప్టెంబర్ 17 తెలంగాణలో అన్ని జిల్లాలలో అన్ని చోట్ల కూడా తెలంగాణ మన విలీన దినోత్సవంగా జరుపుకుంటాం. దీన్ని మన సింగరేణి కార్మికులు కూడా పెద్ద ఎత్తున జరుపుకోవాలని మీ అందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ, సరే మన సింగరేణికి సంబంధించిన విషయాలు మీకు.